జ్ఞానానికి బుద్ధికి అతీతమైనటువంటి బోధ ఇది. ఇది మామూలు బోధ కాదయ్యా ఇది. కాబట్టి ఇది ఈ సృష్టి రాకమునుపు, సృష్టి ఉన్నప్పుడు, సృష్టి పోయిన తరువాత కూడా త్రికాలముల యందు ఏది నిజంగా, ఏది సత్యమై నిత్యమై వెలుగొందుతూ ఉంటుందో, ఏది జనన మరణములు లేకుండా ఉంటుందో, ఆ శ్రీకి ముందర ఉన్నటువంటి ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని గురించి నేను తలసకంటా ఉన్నానయ్యా అని చెప్పేసి తన కందార్థాలలో శ్రీని గురించి అంతగా చెప్తాడు. మళ్ళీ తన వంశపారంపర్యాన్ని గురించి చెప్పుకుంటూ శివరామ దీక్షితుల శిష్యవరుండప్పయ మంత్రి అతని శిశువుడీ భువి పరశురామ వంశోద్భవ సీతారాములతని భక్తుడా సుమ్మి తద్బోధ ప్రయుక్తుడా సుమ్మి స్తవనీయులగు మీరు ఉత్సాహముతో ఈ గాథ వినండి నే కందార్థముల చే వినిపింతు వినిపింతు. శివరామ దీక్షితుల శిష్యవరుండు, శివరామ దీక్షితుల శిష్యులైనటువంటి ఇది శివరామ దీక్షిత గురుపీఠం. ఈ గురుపీఠానికి ఇది ఆది నుంచి, ఇది నాటి నేటిది కాదు, ఇది అనాది బోధ, అనాదిగా వస్తున్నటువంటిది. ఇప్పుడే మనం చెప్పుకున్నాం. ఎక్కడి నుంచి? పరమశివుడు ఆది గురువు దక్షిణామూర్తి నుంచి ప్రారంభమై నేటి మన గురువుల వరకు కూడా మన నోట్లలో మనమందరం కూడా ఈ యొక్క ఎక్కడ చూసినా, ఏ ప్రాంతంలో చూసినా ప్రతిరోజు కొన్ని వందల పూజలు ఇవి జరుగుతూనే ఉంటాయి, ఈ అచల పూజలు. మరి అలాంటి బోధకు అర్హులైనటువంటి మనకి ఇంతగా మన ముందరికి తెచ్చిపెట్టినటువంటి మహనీయుడు శివరామ దీక్షితులు. నేను ఎవరినయ్యా అని చెప్పి ఆయన చెప్పుకుంటానంటే, నేను శివరామ దీక్షితుల శిష్యవరుండు అప్పయ్య మంత్రి. శివరామ దీక్షితులకు శిష్యుడు, ముఖ్యమైనటువంటి శిష్యుడు అప్పయ్య మంత్రి అనేటువంటి గురువు గారు ఉన్నారు. ఆ గురువు గారికి పరశురామ వంశోద్భవ సీతారాములతని, పరశురామ వంశానికి సంబంధించినటువంటి సీతారాములు అనేటువంటి గురువు గారు ఉన్నారండి. ఆ గురువు గారికి నేను శిష్యున్నయ్యా, నేను శిష్యుని కాదు భక్తుణ్ణి అని చెప్పుకుంటున్నాడు. అంతటి గొప్ప వ్యక్తి ఇన్ని కందార్థములు రచించి మన ముందరికి జ్ఞానాన్ని పంచినటువంటి మహనీయుడు ఎవరు? భాగవత కృష్ణ ప్రభువులు. అలాంటి మహనీయుడు నేను పరశురామ సీత ఆయనకు నేను భక్తుడు స్తవనీయులగు మీరు. ఈ కందార్థాలను మీరు వింటే నేను చెప్తూ ఉంటాను, మీరు వినండి అని చెప్పేసి ఆ మహనీయుడు ఎంతో భక్తితో చూడు, ఎంత అంతటి గొప్ప మహనీయులు కూడా ఎంత భక్తితో చెప్పుకున్నారో చూడండి. ఎందుకంటే ఈ బోధ గొప్పది, చాలా గొప్పదైనటువంటిది. ఎందుకంటే ఆయనే మహానుభావుడు చెప్తాడు, జతనముగ తాచి చదువుము రతనములారవినియు రసికుల గలమా యతనము దీనికినే బహుయతనముగా వించి తెచ్చి ఇస్తేరా నేడు బోధకు బందోబస్తౌరా చూడు. రతనాలెట్లౌరాలు రతనాలంచనీయంటే రతనాలీ పాద్యాలే రసికులెరిగెదారేవి ఇస్తీరా నేడు బోధకు బందోబస్తౌరా చూడు. ఎట్లా చెప్తున్నాడు? జతనముగా దాచి చదువుము. నాయనా, అమ్మలారా, నాయనలారా, ఇది మహా గొప్పదైనటువంటిదయ్యా ఈ బోధ. జతనముగా దాచి చదువు, భద్రపరుచుకొని.